వెన్ను సమస్యలకి మగవారిలో వచ్చే erectile dysfunction అంటే అంగస్తంభన సమస్యలకి ఏమైనా సంబంధం ఉందా? ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం.
Hi, this is Doctor Saikrishna Gadde, consultant orthopedic and spine surgeon, Krishna Spine and Orthocare, Guntur, and also Krishna Hospitals, Vijayawada.
మనం ముఖ్యంగా గ్రామాల్లో, గ్రామాల్లోనే కాదు పట్టణాల్లో కూడా చాలామంది వెన్నుకి ఏమైనా ఇబ్బంది జరగంగానే, లేకపోతే ఏమైనా డిస్క్ ప్రాబ్లమ్స్ రాగానే, ఒకవేళ ఆ పేషెంట్కి అంగస్తంభన ప్రాబ్లం కానీ ఫ్యామిలీ లైఫ్లో ఏమైనా ఇబ్బంది కనుక వస్తే వెన్ను సమస్య వల్లే వచ్చిందని అనుకుంటూ ఉంటారు. కానీ కేవలం ఐదు నుంచి పది శాతం మందిలో మాత్రమే, అది కూడా ఈ సెక్షువల్ ఫంక్షన్కి సంబంధించిన నరాల మీద ఒత్తిడి ఉన్నా, ఆ డ్యామేజ్ జరిగినా మాత్రమే వాళ్ళలో ఈ అంగస్తంభన ప్రాబ్లం అనేది తలెత్తుతుంది. మిగతా వారిలో అది ఏజ్ రిలేటెడ్ కావచ్చు, లేకపోతే మల్టిపుల్ సైకలాజికల్ ఇష్యూస్ వల్ల కూడా అయి ఉండొచ్చు. సో మీకు వచ్చిన ప్రాబ్లం నిజంగానే ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ లేకపోతే వెన్ను సమస్యల వల్ల కానీ మీకు ఈ అంగస్తంభన ప్రాబ్లం ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్న ఆర్థోపెడిషియన్ కానీ స్పైన్ సర్జన్ కానీ మీట్ అవ్వడం ఉత్తమం. అంతేగాని లేనిపోయిన అపోహలతో చాలా రోజులు టైం వేస్ట్ చేసి ఒకవేళ రికవర్ చేసుకోగలిగిన ప్రాబ్లం అయితే అది ట్రీట్ చేయించుకోకుండా లోపల లోపలే బాధపడి టైం వేస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. Thank you.